ఓం అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. అందరికీ కూడా గురువారం శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఈరోజు మన ఇంట్లో అయితే బాబా గారికి పూజ బాగా జరిగిందండి. చాలామంది ప్రేయర్స్ పెట్టారు కదండి. అందరికీ కూడా మంచి జరగాలని, మీ కోరికలు నెరవేరాలని బాబా గారిని అయితే నేను కోరుకున్నాను ఫ్రెండ్స్. బాబా తప్పకుండా అందరికీ మంచి చేస్తారండి. అందరి కోరికలు తీరుస్తారు. కొంచెం ఆలస్యమైనా సరే బాబా తప్పకుండా ప్రతి ఒక్కరికి న్యాయమే చేస్తారండి. అందరూ ధైర్యంగా సంతోషంగా ఉండండి ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈరోజు మన బాబాగారు సందేశం అండి. తల్లి, ఈరోజు నీతో మాట్లాడాలని వచ్చానమ్మా, ఒక్కసారి నన్ను తాకి చూడు తల్లి అని అయితే మన బాబాగారు అంటున్నారండి. మరి మన బాబాగారు ఏం చెప్పబోతున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం ఫ్రెండ్స్. నన్ను తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీ మీద నాకు చాలా కోపంగా ఉందమ్మా. ఎందుకు బాబా నా మీద నీకు అంత కోపం అని అనుకుంటున్నావా తల్లి? అవును తల్లి, ఎన్ని రకాలుగా నీకు ధైర్యం చెబుతున్నా సరే మళ్ళీ నువ్వు మొదటికే వస్తున్నావమ్మా. పిరికి దానిలా చాలా భయపడిపోతున్నావు, ఆందోళన పడిపోతున్నావు. నీకు ఎన్నో రకాలుగా సందేశాలు పంపిస్తున్నాను బిడ్డ, ధైర్యంగా ఉండు, అంతా కూడా నేను చూసుకుంటాను అని చెబుతున్నాను. అవి నువ్వు విననట్టే విని పెడచెవిన పెట్టేస్తున్నావు తల్లి. నాకు ఈ బ్రతుకు వద్దు, బ్రతకాలని లేదు, నేను ఈ బాధలు పడలేకపోతున్నాను, ఈ కష్టాలు అనుభవించలేకపోతున్నాను అని నువ్వు చాలా ఆందోళన పడిపోయి భయపడి చాలా బాధపడిపోతున్నావు తల్లి. నేను నీకు ఎప్పుడూ చెప్పేది ఒకటే కదమ్మా, నువ్వు ఏ విషయంలోనైనా సరే భయపడవద్దు తల్లి. నీ వెనకే నేను ఉంటున్నాను, నేను ఉన్నాను. నీకు ఏమి జరిగినా సరే అలా చూస్తూ ఉండు, నీకు అంతా కూడా చివరికి మంచే జరుగుతుంది. నీ సాయినాథుడు నీకు ఎప్పుడూ కూడా అన్యాయం చేయడు అని ఇలా ఎన్నో రకాలుగా నీకు చెబుతున్నానమ్మా. నీకు ఎన్నో రకాలుగా ధైర్యాన్ని నూరిపోస్తున్నాను. అయినా కూడా నువ్వు అవేమీ పట్టించుకోకుండా మనసును కంగారు పెట్టేసుకుంటున్నావు, ఆందోళనకి గురి చేసేస్తున్నావు, ఎక్కి ఎక్కి ఏడుస్తున్నావు, ఎంతో బాధపడిపోతున్నావు, నిద్రాహారాలు మానేశావు, తిండి తిప్పలు లేకుండా అదే ఆలోచనతోటి నీకు వచ్చిన కష్టం పోతుందా లేదా, ఈ సమస్య తీరుతుందా లేదా భయంతో ఆందోళనతోటి నువ్వు ఉంటున్నావమ్మా. నేను చెప్పాను కదా తల్లి, ఇదంతా కూడా కర్మఫలమమ్మా, ఒక్కసారిగా పోదు కదా.
ఇప్పుడు నీకు సమస్య వచ్చింది, వచ్చిన వెంటనే ఎలా పోతుందమ్మా? ఒక్కసారి ఆలోచించు తల్లి. నేను కూడా ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నానమ్మా. నీకు వచ్చిన కష్టం మామూలుది కాదు, పెద్ద కష్టమే. అయినా కానీ నేను నీకు ధైర్యాన్ని ఇవ్వటానికి ఎంతగానో ప్రయత్నం చేస్తున్నాను. నేను నీకు ఎన్నో సందేశాలను పంపిస్తున్నాను, వాటిని విని నువ్వు ధైర్యంగా ఉంటావు అని, నీకు మంచి జరుగుతుంది అని, ధైర్యంగా ఉంటావు అని నీకు మంచి మాటలు చెబుతున్నాను. అయినా కానీ నువ్వు వాటిని పట్టించుకోకుండా నీ మనసును ఎంతో కష్టపెట్టేసుకుంటున్నావమ్మా, బాధపడిపోతున్నావు తల్లి. ఇప్పుడు మళ్ళీ చెబుతున్నాను వినమ్మా, నీకు వచ్చిన కష్టం తొలగిపోతుంది తల్లి. ఆ కష్టాన్ని నేను తీసివేస్తున్నాను. నిన్ను చుట్టుముట్టిన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఎన్నాళ్ళు కూడా నువ్వు ఎన్నో ఎన్నో బాధలు పడ్డావు. నీ మనసు ఇలా కృంగిపోవటానికి కారణం నువ్వు పడిన కష్టాల వలనే. నీ మనసు ఎంతో సున్నితమైపోయింది తల్లి. ఏ కష్టాన్ని కూడా నువ్వు భరించలేకపోతున్నావు. అది నాకు తెలుసమ్మా. అందుకనే చెబుతున్నాను ధైర్యంగా ఉండాలి తల్లి అని. ఎందుకంటే నువ్వు ఎక్కువగా ఆందోళన పెట్టేసుకుని బాధపడిపోతే నువ్వు డిప్రెషన్లోకి వెళ్ళిపోతావు తల్లి. అప్పుడు నీ కుటుంబం ఏమవుతుందో తెలుసుకున్నావా? నువ్వు నీ గురించే కాదు, నీ కుటుంబం గురించి, నీ కడుపున పుట్టిన బిడ్డల గురించి, వెనకాల నీ పెద్దవాళ్ల గురించి, వీరందరి గురించి కూడా నువ్వు ఆలోచించాలి తల్లి. అందరూ కూడా బాగుండాలి అంటే ముందు నువ్వు బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి, ధైర్యంగా ఉండాలి. మనోధైర్యం అన్నది చాలా ముఖ్యం తల్లి. ఇవన్నీ నీలో ఉండి నువ్వు ధైర్యంగా ఉంటే, నీకు వచ్చిన కష్టాలతో పోరాడితే అప్పుడు ఆ కష్టాలు పోతాయమ్మా. ఏదైనా సరే ఎదుర్కోవాలి. భయపడితే ప్రతిదీ కూడా భయపెడుతుంది. అదే ఎదుర్కొంటే అవే నిన్ను చూసి కష్టాలు సమస్యలు నిన్ను చూసి పారిపోతాయి తల్లి. నువ్వు ధైర్యంగా సంతోషంగా ఉంటేనే నీ కుటుంబ సభ్యులు కూడా ధైర్యంగా సంతోషంగా ఉంటారు తల్లి. నువ్వు దిగాలు పడిపోయి ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నావమ్మా. నిన్ను చూసి నీ కుటుంబం వారంతా కూడా బాధపడుతున్నారు. నిన్ను చూసి నీ బిడ్డల పరిస్థితి ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించు తల్లి. ఏదైనా సరే నిన్ను చూసే నేర్చుకుంటారు. అమ్మ దిగాలుగా ఉందే అని వారు కూడా దిగాలుగా ఉంటారు. కాబట్టి వారి కోసమైనా సరే తల్లి నువ్వు ఎంతో ధైర్యంగా ఉండాలమ్మా. బాబా ఉన్నారులే, అంతా బాబా చూసుకుంటారులే అనే నమ్మకం నీలో కలగాలి తల్లి. నేను ఉన్నాను కదమ్మా, నీకు సహాయం చేయటం కోసమే నేను ఉన్నాను తల్లి. నేను నీ ఇంట్లోనే ఉంటున్నాను, నీ పక్కనే ఉంటున్నాను. నువ్వు అది గ్రహించలేకపోతున్నావమ్మా. నేను నీ పక్కన ఉండి నీకు వచ్చిన కష్టాన్ని కొంచెం కొంచెంగా తీసేస్తున్నానమ్మా. ఇక నీ కష్టకాలం పూర్తయిపోయిందమ్మా. నువ్వు ఇక బాధపడవద్దు, భయపడవద్దు. ఎటువంటి చెడు ఆలోచనలను మనసులోకి రానివ్వద్దమ్మా. చనిపోవాలి అన్న ఆలోచన అస్సలు మనసులోకి రానివ్వద్దు తల్లి. కష్టాలు తొలగిపోయే సమయంలోనే కష్టం మరింత బాధిస్తుంది తల్లి.
ఎక్కువగా బాధ పెడుతుంది. అప్పుడే అనుకోవాలి, ఇంత బాధ అనుభవిస్తున్నాను అంటే అవి తొలగిపోతున్నాయి అని నువ్వు అర్థం చేసుకోవాలమ్మా. ఇది అదే పరిస్థితి అమ్మా. కష్టాలు నిన్ను బాధిస్తున్నాయి అంటే అవి తొలగిపోయే రోజు వచ్చేసిందమ్మా. కష్టకాలం పూర్తయిపోయింది. ఆనందమైన సంతోషకాలం నీకు ఆరంభమైందమ్మా. నీ బాబా తండ్రిని నేను చెబుతున్నాను కదమ్మా, నీ సాయినాథుడు ఎన్నడూ కూడా అసత్యం చెప్పడు తల్లి. నువ్వు ఎప్పుడూ కూడా ధైర్యంగా ఉండు, మనోధైర్యాన్ని పెంచుకో, నా జీవిత చరిత్రను పఠించు, నా విభూతిని ధరించు, నా నామస్మరణ చేయి తల్లి. ఇలా ప్రతిక్షణము కూడా నువ్వు ఉన్నావు అంటే నీలో ధైర్యం కలిగి ఏదైనా సరే నువ్వు పొందగలుగుతావు. సరే పోరాడి నీ కష్టాలు వెళ్ళగొట్టుకునే మార్గం నీకు కనిపిస్తాయి. ఏమి చెయ్యాలో ఏమీ దిక్కు తోచటం లేదు అన్న సమయంలో నువ్వు ఏమీ చేయవద్దు తల్లి. నీ భారాన్ని అంతా కూడా నా మీద వేసేయి. నువ్వు అలా కూర్చుని ఉండు. నువ్వు నా శరణాగతి పొందు. నా పాదాల వద్ద శరణ వేడుకో అమ్మా. అంతేగాని నువ్వు ఏమీ చేయవద్దు. ఇది చేస్తే బాగుంటుందేమో, అది చేస్తే బాగుంటుందేమో అని నా ఆజ్ఞ లేకుండా ఏదీ చేయవద్దు తల్లి. నువ్వు ఏమైనా చెయ్యాలి అన్నా నా దగ్గర చీటీలు వేసి చేయి తల్లి. నేను నీకు దాని ద్వారా సమాధానమిస్తాను. తల్లి ఇది చెయ్యి, లేదంటే వద్దు అని నీకు సమాధానమిస్తానమ్మా. లేదు వద్దు అని వస్తే నువ్వు ఏమీ చేయకుండా అలా నిశ్చలంగా కూర్చో తల్లి. మిగతాదంతా నేను చూసుకుంటానమ్మా. నీకు ఏమి జరిగితే నీకు మంచి జరుగుద్దో అదే నేను చేసి తీరతాను తల్లి. ఇలా నా బిడ్డల జీవితాల్లో, నా భక్తుల జీవితాల్లో ఎంతోమందికి మంచి చేశానమ్మా. అటువంటప్పుడు నా బిడ్డవైన నీకు మంచి చేయకుండా ఎలా ఉంటాను చెప్పు తల్లి. నువ్వు నా బిడ్డవేనమ్మా. బాబా చేయడేమో అన్న అనుమానం అస్సలు వద్దు తల్లి. అపోహలు పెట్టుకోవద్దు. ధైర్యంగా నీ కాళ్ళ మీద నువ్వు నిలబడి ఉండు తల్లి. నీకు అంతా మంచే జరిగేలా నేను చూసుకుంటానమ్మా. చెప్పాను కదా తల్లి, నీ కష్టకాలం పూర్తయిపోయింది అని. ఇక ఆనందాలు సంతోషాలు మాత్రమే మీ జీవితంలో ఉంటాయి. అలాగే నీ బిడ్డల భవిష్యత్తు కూడా ఎంతో ఉన్నతంగా ఉంటుందమ్మా. వారు మంచి స్థాయిలో ఉంటారు. వారికి ఎలా ఉంటే జీవితం బాగుంటుందో అలా ఉండేలా నేను చేస్తానమ్మా. నువ్వు ఏమీ అస్సలు బెంగ పెట్టుకోవద్దు. కష్టాలు సమస్యలు చూసి భవిష్యత్తే లేదా అని భయపడిపోతున్నావు. అలాంటిదేమీ లేదమ్మా. కష్టాలు ఎప్పుడూ కూడా శాశ్వతం కాదు తల్లి. తప్పకుండా అవి తొలగిపోతాయి. వాటి స్థానంలో ఖచ్చితంగా సంతోషాలు వస్తాయి. గుర్తుపెట్టుకుని నా మీద నమ్మకంతో ధైర్యంగా సంతోషంగా ఉండు. నీ బాబా నీతో ఉన్నాడు కదమ్మా. నీ బాబా ఉండగా నీకు భయమెందుకు? అంతా నేను చూసుకుంటాను. మరి నా సందేశం విని నీ మనసును ప్రశాంతత చేసుకుంటావు అని నేను అనుకుంటున్నానమ్మా.
అలాగే ఈ గురువారం రోజున షిరిడీ నుంచి నీకోసమే నీ ఇంటికి వచ్చానమ్మా, నా దర్శనం చేసుకుని నీ మనసులో ఉన్న కోరిక చెప్పుకో తల్లి అని అయితే మన బాబాగారు అంటున్నారండి. ఫ్రెండ్స్, షిరిడీ నుంచి ఇప్పుడే నేనైతే బాబాగారి దర్శనం మధ్యాహ్నం హారతి అయితే వీడియో తీశానండి. మీరు కూడా బాబాగారిని దర్శనం చేసుకుని మీ మనసులో కోరిక చెప్పుకోండి. ఏ కోరిక ఉన్నా సరే బాబాగారు తీరుస్తారండి. మధ్యాహ్నం హారతి దర్శనం చాలా చాలా మంచిదండి. అటువంటి దర్శన భాగ్యం ఈరోజు మనకి గురువారం రోజున బాబాగారు కల్పించారండి. మనందరి కోసం అయితే బాబాగారు మనందరి ఇళ్ళకి కూడా ఈరోజు మన ఇంటికి వచ్చారండి. బాబా ఆశీస్సులు మనందరిపై ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.